అసలు ఇక్కడ దాకా వాళ్ళు రారు. గవర్నమెంటు వాళ్ళు ఆక్రమిస్తే దాన్ని ఆథరైజ్డ్ చేస్తుంది తప్ప మనది ఆక్రమించడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు ఏదైనా ఇప్పుడు ఈ తెలంగాణలో కొన్ని వేల మసీదులు, కొన్ని వేల దర్గాలు, కొన్ని వేల చర్చిలు అన్నీ ఆథరైజ్డా చెప్పండి? అది అన్నిటికీ పర్మిషన్ ఉందా అడిగితే దానికి సమాధానం ఉంటుంది. అందుకని మనం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అనవసరం, ఈ ప్రభుత్వాన్ని మార్చడం అవసరం.
సార్, ఇప్పుడు భారతదేశంలో ఎన్నో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, ఇంకా స్టిల్ హిందువుల్లో ఇంకా మేల్కోవడం అంటే ప్రభుత్వాలు
ఇంతే, రెండు ముక్కలే.
అంటే మెజార్టీ దేశం అనేసి అంటారు కదా, మెజార్టీ హిందువులు ఉన్నారంటారు కదా.
కదా ఇలా జరుగుతున్నాయంటే ఏం చెప్తారు?
పేరుకి నామమాత్ర హిందువులు, మనం గతంలో విన్నట్టుగా మ్యాక్సిమం బంధువుగాలు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ప్రభుత్వానికి సారథ్యం వహించే సీఎం హిందూ కాదా? దేవాదాయ శాఖ మంత్రి హిందూ కాదా? మిగిలిన శాఖ మంత్రులు 99% హిందువులే కదా. మొన్న బోనం ఎత్తిన వాళ్ళలో ఈ పార్టీ వాళ్ళు లేరా? ఈ ప్రభుత్వం వాళ్ళు లేరా?